హాయ్ అండి. స్వాతంత్ర సమరం లాంటిది మొన్న ఎన్నికలు జరిగినాయి. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా అని పిలుపునిచ్చినాయి అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు. ఎవరికి పిలుపునిచ్చినాయి అంటే ఎలక్షన్ అధికారులకు, పోలీసులకు, పోలీసు యంత్రాంగంకి మొత్తం పిలుపునిచ్చినట్టుగానే అనిపించింది. ఎందుకంటే ఏకపక్షంగా సాగించినాయి ఆ రోజుల్లో ఈ రెండు వ్యవస్థలు కూడా, పోలీసు వ్యవస్థ, ఎలక్షన్ వ్యవస్థ. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఆ రోజుల్లో చాలా నిరంకుశంగా ప్రవర్తించారు. ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అక్కడ పల్నాడు ప్రాంతంలో ఐజీగా పనిచేస్తున్న సర్వశ్రేష్ఠ త్రిపాఠి అని ఈయన, ఆయన పేరులోనే శ్రేష్టత్వం ఉన్నదండి. కాబట్టి ఏంటంటే ఆయన చాలా అతి శ్రేష్టంగా ఆయన సేవలు అందించాడు. అందుకని ఏంటంటే ఆ సేవలకి ఒక గుర్తింపుగా ఇవాళ సిట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం వేసింది లడ్డుకి సంబంధించి, తిరుపతి లడ్డుకి సంబంధించింది. అయితే ఆయన సేవలని అసలు పురస్కారాల మాట చాలా అందుకుంటారు కదా మామూలుగా, పరమవీర చక్ర లేకపోతే అట్లాంటివి. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు ఎట్లా అయితే మన్ని వేధించి వాళ్ళని ఎట్లయితే ఎళ్ళగొట్టామో మనందరము బ్రిటిష్ వాళ్ళని, అట్లా అనుకుని ఇప్పుడున్న ప్రభుత్వము అప్పుడు ఉన్న ప్రతిపక్షంలో ఉండి వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుంది. వాళ్ళకి చక్కగా చాలా మంచిగాను వాళ్ళకి వాళ్ళ సేవలు అందించింది అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటూ ఉంటారు. పైగా ఏంటంటే ముఖ్యంగా ఈ ఇక్కడ జరిగిన ఒక హింసలు పల్నాడులో అంటే ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారి ఆధ్వర్యంలోనే జరిగింది అని నమ్మకం వచ్చేలాగా అనమాట. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలోనే ఆ పల్నాడు ఉంది కాబట్టి, ఆయన క్రిందే పనిచేస్తుంది కాబట్టి. అయితే హింసాత్మకమైన సంఘటనలు, విపరీతమైన పెళ్ళుబీకిపోయిన హింసలు ఇవన్నీ కూడాను చాలా చాలా పరాకాష్ఠకు అందుకున్నాయి అన్నమాట. కాబట్టి అట్లాంటి ఒక సందర్భంలో అయితే అక్కడ కేంద్రంలోని ఎన్నికల అధికారులు కూడా వాళ్ళు కూడాను ఇన్ని కొంచెం మందలించినట్టుగా వార్తలు వచ్చినాయి. అయితే మందలించారు కానివ్వండి, సరే వాళ్ళు ఏర్పరిచిన ఈ సీఈఓఏ కాబట్టి, ఇక్కడ మీనా గారు ఉంది కాబట్టి సరే, అది లోపాయికారిగా మరి ఏమన్నా అండర్స్టాండింగ్ ఉందేమో. ఎందుకంటే వాళ్ళ సేమ్ ఫ్రాటర్నిటీ కాబట్టి వాళ్ళలో ఇప్పుడు లా ఫ్రాటర్నిటీలో లాయర్లందరూ ఒకేలాగా ఉంటారు, ఒకేలాగా ఒకే పక్షంలో ఉంటారు. ఎవరు ఎవరిని కూడాను, ఎవరు వాళ్ళలో వాళ్ళు ఎన్ని లొసుగులు ఉన్నా కానీ బయట వాళ్ళ దగ్గర బయట వాళ్ళని ఎదిరించే విషయంలో వాళ్ళందరూ ఒకటిగానే ఉంటారు. అట్లాగే మరి ఎన్నికల అధికారులు వాళ్ళందరూ కూడాను వాళ్ళని సమర్థించుకుంటూ ఉంటారేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆ ఎన్నికలు ఎట్లయితే జరిగినాయో ఒక సమరంలాగాను ఒక యుద్ధంలాగా జరిగినాయి అనమాట. యుద్ధ ప్రాతిపదికలో యుద్ధంలాగా సాగింది అంటాను నేనైతే. ఎందుకంటే అంత అంత ఫెరోషియస్గా సాగినాయి అనమాట మొన్న మొన్న ఎన్నికలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. దీనికి అంతటికీ పాటుపడింది పాపం మీనా గారు పాటుపడ్డాడు. ఆయనకి మంచి పదవి, ఆయన సేవలని గుర్తించి మంచి పురస్కారం ఇచ్చింది ఇప్పుడు ప్రభుత్వము. ఆయనని మంచి పదవిలో పెట్టారు, ఏదో మైన్స్ దేనిలోనో ఉన్నారు ఆయన. అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ తిరుపతి లడ్డు వ్యవహారం వచ్చింది, ఒక గాలి దుమారం వచ్చేసింది. ఏమీ లేని చోట ఒక గాలి దుమారంలాగా వ్యాపింపజేశారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు. అసలు అక్కడ ఏ విధమైన సాక్ష్యాధారాలు లేకుండా ఎక్కడో జూలైలో వాళ్ళు ఎప్పుడో ఆ నెయ్యి వచ్చిన దానికి జూలైలో వచ్చిన నెయ్యిని ఆ రోజులో ఆ జూలైలోనే పంపించారు, ల్యాబ్కి పంపించారు. పంపించిన తర్వాత దానికి సంబంధించినవి ఈ ఏవో రిపోర్ట్లు వచ్చినాయి. అయితే నిజానికి ఆ లడ్డులో ఏదైతే నెయ్యి ఉపయోగించారో అది రిజెక్ట్ చేయబడ్డ నెయ్యి కాదు, రిజెక్ట్ చేయబడిన నెయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఏంటంటే ఏదో ఒకటి ఒక ఒక అల్లకల్లోలాలు సృష్టిస్తే సో ఇంకా వేరే వేరే రకాలుగా బాగుంటుంది ప్రభుత్వానికి అనుకునే ఉద్దేశంతో ఏమన్నా అట్లాంటివి జరిగినాయని అందరూ కూడాను, రాష్ట్ర ప్రజలతో పాటు అందరూ కూడాను, దేశ ప్రజలు కూడా అందరూ కూడాను అనుమానిస్తున్నారు. సరే, ఏదే చాలామంది కూడా సిబిఐ ఏమంటున్నారు, లేకపోతే విశ్రాంత జడ్జి ద్వారా ఏదన్నా సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ, లేకపోతే ఇంకా ఎవరితోన్నా జడ్జి, రిటైర్డ్ జడ్జి వాళ్ళతో కానీ ఒక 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 రకమైన న్యాయ నిర్ధారణ కమిటీని ఏదన్నా వేయమన్నారు. కానీ చంద్రబాబు గారు మాత్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆయన కింద పనిచేసే పోలీసుల అధికారులు మాత్రమే ఆయన వేసుకుంటారట. దాని పేరు సిట్ అనే పేరు పెట్టి ఆ సిట్టుకి అధిపతిగాను నాయకుడిగాను ఇప్పుడు ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని పెట్టారనమాట. కాబట్టి ఏంటంటే మరి చూడండి, మరి ఆయన అంత గొప్ప, ఎందుకంటే ఇంతకంటే నమ్మకస్తులు ఎవరు ఉంటారు చంద్రబాబు గారికి? ఆ రోజుల్లో అంత బాగా చాలా చక్కగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో కానీ అరెస్టులు అయిపోయినాయి, ఆగం ఆగం అయిపోయింది. అసలు ఆ ఈవీఎంలు పగలగొట్టేశారు, చాలామంది ఈవీఎంలు పగలగొట్టేశారు. కానీ ఈవీఎంలు రామకృష్ణారెడ్డి పగలగొట్టిన ఒక్క ఈవీఎం మాత్రమే బయట చూపించారు, కానీ మిగిలినవి చూపించలేదు. వాళ్ళు ఈవీఎం పగలగొట్టింది మొర్రో అన్నా కానీ ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఏంటంటే చాలా చక్కగా చేశారన్నమాట వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఈ ప్రభుత్వం ఇలా ఉన్నదంటే అప్పుడు ఈ పోలీస్ అధికారులు చేసిన ఒక చక్కటి సహకారం కావచ్చు, లేకపోతే అప్పుడు చేసిన ఈ ఎలక్షన్ అధికారులకు నుంచి లభించిన ఒక సహకారం కావచ్చు. మొత్తానికి వాళ్ళందరికీ కూడా ఎంతెంత సహకారాలు అయితే జరిగినాయో, ఎంత ఇచ్చారో వాళ్ళకి తిరిగి చక్కగా ఇచ్చేస్తున్నారు వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు కూడాను. ఇప్పుడు అట్లాగే సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి ఇప్పుడు ఈ సిట్టులో ఒక అధిపతిగాను ఆయనని చీఫ్గా పెట్టి రాబోయే రోజుల్లో ఈ సిట్టును నిగ్గుదేల్చమని అప్పగించబోతున్నారు. అయితే మనం జనరల్గా ఏంటంటే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఏమని చెప్పారంటే, కొవ్వు కలిసింది, యానిమల్ కొవ్వు కలిసింది లడ్డు ప్రసాదాల్లోనూ అన్న ప్రసాదాల్లో అని అన్నారు. కాబట్టి మరి ఇప్పుడు ఈయన ఇది దర్యాప్తు చేస్తుంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి దర్యాప్తు చేసే ఈ సంస్థ మరి చంద్రబాబు గారి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడదు కదా మరి. కాబట్టి ఏంటంటే మరి ఇది అది వరకు ఆ రోజుల్లో కనుక అత్యుత్సాహంగా ఠాకూర్ గారు ఒక పోలీసు పెద్దగా వ్యవహరించాల్సిన ఠాకూర్ గారు అక్కడ వైజాగ్లో కోడికత్తి అక్కడ అబ్బాయి పొడిచాడో లేదో జగన్మోహన్ రెడ్డిని వెంటనే ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసాడు ఆయన. ప్రెస్ మీట్ పెట్టేసి కాదు కాదు ఎవరో కాదు, ప్రత్యర్థులు కాదు, ఆయన్ని పొడిచింది ఆయన పార్టీకి సంబంధించిన సభ్యుడేను, ఆయన పార్టీని అభిమానించే సభ్యుడు ఇతను, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వీర అభిమాని అని ఆయనే చెప్పుకున్నాడు అనమాట ఠాకూర్ గారు. కాబట్టి ఏంటంటే ఇట్లాగ చక్కగా పోలీస్ అధికారులు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి మంచి మంచి IAS, IPS అధికారులు వీళ్ళందరూ కూడాను చక్కగా సేవలు అందిస్తూ ఉంటారన్నమాట. ఆ సేవలకి గుర్తింపుగాను ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లాంటివి జరిగిన సందర్భంలోనే ఇప్పుడు ఈ త్రిపాఠి గారికి ఒక మంచి మంచి చక్కటి అవకాశం, ఇంకొక అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు ఆయన, మొన్న మీనా గారు అందిపుచ్చుకున్నట్టుగాను. ఇంకా చాలామంది ఇప్పుడు ఈ చర్యలో కానీ ఇప్పుడు ఈ ప్రాసెస్లో కావచ్చు చాలామంది ఎన్నో రకాలుగా చక్కటి సేవలను అందించారు. కానీ ఏంటంటే వాళ్ళందరికీ కూడాను 1 by 1 1 by 1 అంటే ఏంటంటే అవకాశం వచ్చినప్పుడు అట్లాంటి వాళ్ళకి ఒక రకమైన అవసరం వచ్చినప్పుడు మాత్రము వాళ్ళ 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 సేవల్ని ఉపయోగించుకోవటానికి రెండోసారి ఇది చేస్తారన్నమాట, వాళ్ళని ఉపయోగించుకుంటారు. ఇప్పుడు స్వాతంత్ర యోధులు ఉంటారండి. స్వాతంత్రం రావటానికి ఎంతోమంది పాటుపడ్డారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమందికి మంచి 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 పదవులు లభించినాయి. అంటే ఏంటంటే వాళ్ళు చేసిన సేవల్ని గుర్తింపుకి ఒక చిహ్నంగా అనమాట ఇది అట్లా జరిగింది ఆ రోజుల్లో. అట్లాగే ఇప్పుడు కూడా ఈ స్వాతంత్ర సమరం లాంటి సమరాన్ని మరపింపజేసేలాంటి ఎన్నికల సమరంలో కూడాను ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను తప్పకుండా రుణం తీర్చుకోవాలి. కాబట్టి వాళ్ళందరికీ కూడా 1 by 1 1 by 1 అన్ని రుణం తీర్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి మంచి పదవులు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకి మంచి రాజభోగాలన్నీ జరగాల్సి వస్తుంది చక్కగాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం చూడబోతున్నాము. ఇప్పుడు ఈ సిట్టు వేయబోయే సిట్టు ఎంతవరకు ముందుకెళ్తుంది, లేకపోతే మొన్న రేపు రాబోయే మన ఆల్రెడీ అక్కడ పిల్లేశారు. సుబ్రహ్మణ్య స్వామి గారు ఒకటి, నన్ను వైవి సుబ్బారెడ్డి గారు ఒకటి పిల్లేశారు. ఈ నిగ్గు తేల్చండి, ఇది అబద్ధాలు తలనొప్పిగా తయారైంది, ఈ లడ్డు సంగతి ఏంటో నిగ్గు తేల్చండి, అబద్ధాలు స్ప్రెడ్ చేస్తున్నది ప్రభుత్వం అని. కాబట్టి వాళ్ళు ఏం తీసుకుంటారో దాంతో ఎలాగో దాన్ని ఎలాగో వాళ్ళు రియాక్ట్ అవుతారో సుప్రీంకోర్టు పెద్దలు మరి మనకు తెలియదు. కానీ దాన్ని బట్టి అది ఈ సిట్టు ఒకవేళ కనుక సుప్రీంకోర్టు కనుక ఏదో నిర్ణయం తీసుకోబోతుంటే మాత్రము ఈ సిట్టు వేసిందని కూడా వేస్ట్ అవుతుందన్నమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే చక్కటి ఎవరైనా సరే మంచిగాను సేవలు ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పెద్దలకు కావచ్చు, సేవలు చేస్తే తప్పకుండాను వాళ్ళకి గుర్తింపులు మాత్రం లభిస్తుంది అని చెప్పటానికి మాత్రము, అని తెలియజేయటానికి మాత్రము ఇప్పుడు ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారి ఒక అసైన్మెంట్ ఒకటి మనకు కళ్ళకు కనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.